శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు ఈ వీడియోలో భాద్రపద మాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నుండి పౌర్ణమి వరకు వచ్చే పండుగలు, విశేషాలు, వాటి ఫలితాల గురించి మనం స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాద్రపద శుద్ధ నవమి, దీనిని నందనవమి అని లేదా కేదార వ్రతం అనే పండుగను ఈరోజు జరుపుకుంటారు. కేదార వ్రతము ఈ రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. స్త్రీలు మాంగళ్య బలం మరియు సౌభాగ్యాల కోసం సంతాన అభివృద్ధి నిమిత్తం చేసుకునే వ్రతం ఇది. సంతానం ఎవరైనా సరిగా లేకపోయినా, ఉన్నత విద్యా అవకాశాలు పొందలేకపోతున్నా, విదేశీయాన యోగాలు లాంటివి రాలేకపోతున్నా స్త్రీ ఈ వ్రతమును ఆచరించినట్లయితే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరి తీరుతాయి. భాద్రపద శుద్ధ దశమి దశావతార దశమి. ఎవరైతే ఈరోజు ఈ దశావతార పూజ నిర్వహిస్తారో సమగ్ర దశావతార అనుగ్రహము కలిగి సుఖ సంతోషములు ఆ కుటుంబం నందు వెళ్ళి విరియగలరు. భాద్రపద శుద్ధ ఏకాదశి, దీనినే పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. పరివర్తన ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంపై నిద్రకు ఉపక్రమించిన సమయంలో ఎడమ చేతి మీద పడుకుని దక్షిణమును చూస్తూ స్వామివారు నిద్రకు ఉపక్రమిస్తారు. ఈ రోజున అంటే ఈ భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు స్వామివారు పరివర్తన చెంది ఎడమ భుజం మించి కుడివైపునకు తిరిగి కుడి భుజం మీదుగా తలను పెట్టి ఉత్తరమును చూస్తూ నిద్రించుట మొదలు పెడతారు. అందుకని దీనిని పరివర్తన ఏకాదశి అంటారు. ఎవరైతే సంతానహీనతతో బాధపడుతున్నారో, ఆలస్య వివాహంతో ఇబ్బంది పడుతూ వివాహ సంబంధములు సరైనవి కుదరక ఇబ్బంది పడుతున్నారో అటువంటి స్త్రీలు ఈ రోజున ఈ ఏకాదశి వ్రతం ఆచరించి ఉపవాసాదులు ఉండి మరుసటి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు స్వయంపాకాదులను సమర్పించుకున్న ఎడల వారి కోరికలు అతి వేగవంతముగా ఖచ్చితంగా తీరగలవు. భాద్రపద శుద్ధ ద్వాదశి వామన జయంతి అంటే వామన పెరుమాళ్ జనించిన రోజు. ఎవరి వామనుడు అంటే దేశాలని అన్నింటినీ ఈ భూభాగాన్ని అంతటినీ కూడా ఆక్రమిస్తూ దురాగతాలకు పాల్పడుతున్న బలి చక్రవర్తిని అంతం చేయటానికి దేవతల కోరిక మీద వెలిసిన పెరుమాళ్ ఈ వామన పెరుమాళ్. ఈయన బలి చక్రవర్తి యొక్క బ్రాహ్మణాభిమానము అనే బలహీనతను గ్రహించి బలి చక్రవర్తిని మూడడుగుల భూమి దానమయ్యమని అడగటం, ఆయన ఒప్పుకోవటం, ఆయన తన కుడిపాదముతో మొదట భూమిని తర్వాత ఖగోళమును ఆక్రమించి మూడవ అడుగు ఎక్కడ వేయమంటావు అని బలిచక్రవర్తిని అడగగా బలిచక్రవర్తి తన శిరస్సును చూపించడం, ఆ విధంగా స్వామి తన ఎడమ పాదమును బలిచక్రవర్తి యొక్క శిరస్సుపై ఉంచి బలిచక్రవర్తిని అంతము చేయటం జరిగింది. అందుకనే భూ సమస్యలు, గృహ సమస్యలు, గృహం కట్టుకోవాలనే కోరిక నెరవేరని వారు, భూమి కొనాలనే కోరిక నెరవేరని వారు, భూమి మీద ఇబ్బందులు ఉన్నవారు ఈ రోజున ఈ వామన పెరుమాళ్ జయంతిని జరుపుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితము వచ్చి తీరగలదు. భాద్రపద శుద్ధ త్రయోదశి ఈరోజు శివ షోడశోపచార పూజ జరుపుకున్నట్లయితే స్వామివారి అనుగ్రహంతో మనం ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో ఆ సమస్య ఖచ్చితంగా చాలా వేగవంతంగా తీరగలదు. అంత ముఖ్యమైన రోజు ఇది. భాద్రపద శుద్ధ చతుర్దశి, అనంత పద్మనాభ చతుర్దశి అంటారు దీన్ని. అంటే అనంత పద్మనాభ పెరుమాళ ఆలయం కేరళలోని తిరువనంతపురంలో ఉంది. దాని గురించి ఈ మధ్యన మన దేశ ఉన్నత న్యాయస్థానాల్లో కూడా చాలా కేసులు రావటం జరిగింది. అంత గొప్ప మహత్తు గల పెరుమాళ ఆయన. ఎవరైతే ఈ వ్రతాన్ని పద్నాలుగు సంవత్సరములు ఎట్టి విఘ్నములు లేకుండా ఆచరించగలుగుతారో ఆ వంశము తరతరాలుగా నభూతో నభవిష్యతి అన్నట్లు వెలుగుతూనే ఉంటుంది. భాద్రపద శుద్ధ పౌర్ణమి ఈ సంవత్సరం అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు సుమారుగా రెండు సంవత్సరముల పిదప చంద్రగ్రహణము ఏర్పడుతున్నది. చంద్రగ్రహణం వలన ఏ రాశుల వారు భయపడాల్సిన అవసరం అంతయు ఏమీ లేదు. గర్భవతులు తగిన జాగ్రత్తలు తీసుకుని ఉన్నట్లయితే గ్రహణ దోషములు పోయి మంచి శిశు జననము జరిగి తీరగలదు. ఆ గ్రహణము యొక్క సమయము, పాటించవలసిన విధుల గురించి మరో వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. స్వస్తి.